మరియు ఎప్పటి నుంచో ఈ యొక్క రాశివారు వేచి చూస్తున్న ఏదైనా వాహన కొనుగోలు కానీ, బండి కానీ, కారు కానీ, ఏదైనా ఇతర వస్తువులు కానీ అద్భుతంగా ఈ నెల మొత్తం యోగిస్తుందని తీసుకోవచ్చని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ నెల కొంత మీ యొక్క ఆశలకి అన్నిటికీ ముందడుగేసే విషయంగా ఈ యొక్క మిథున రాశి వారికి చాలా అద్భుతంగా యోగిస్తుంది. అదేవిధముగా గృహం విషయంలో ఎవరైతే ఇప్పుడున్న స్థలానికైనా ఉన్నదాన్ని పడగొట్టి కొత్త గృహం నిర్మించాలనుకున్నా సరే వీరి యొక్క నిర్ణయాలు అన్ని విధాలుగా సక్సెస్ అయ్యి వీరికి డబ్బు లబ్ధి కలిగే విషయంలో కనబడుతున్నది. ఏదైనా లోన్ విషయంలో వీరికి లోన్ తొందరగా వచ్చి వాళ్ళ నుంచి తొందరగా ఇల్లు భూపూజ చేసే విధంగా వీరు కనబడుతుంది. కాబట్టి వచ్చిన దాన్ని ఆశపడకుండా, ఉత్సాహం పడకుండా నిదానంగా దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, ఏది పెడితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది, వాళ్ళు ఒకటి చెప్పారు, వీళ్ళు ఒకటి చెప్పారు, దానిలో కన్ఫ్యూజన్ కాకుండా నీకు నచ్చింది, నీ సోమత ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి అని తెలుసుకొని ముందుకు వెళ్ళటం వల్ల మీ యొక్క జీవితం, మీ యొక్క కుటుంబం కూడా అన్ని విధాలుగా వర్ధిల్లుతుందని మనం చెప్పుకోవచ్చు.